అంతరిక్ష రంగం అందరికీ అందుబాటులోకి రావాలనే ప్రధాన లక్ష్యంతో ఏర్పాటైందే స్కైరూట్ ఇన్ఫినిటీ క్యాంపస్. దేశంలోని అతిపెద్ద ప్రైవేట్ ఏరోస్పేస్ క్యాంపస్ ఇదే కావడం విశేషం. మరి స్కైరూట్ ఏ టెక్నాలజీతో రాకెట్ ప్రయోగాలు చేయనుంది? అసలు విక్రమ్-S, విక్రమ్-1 మధ్య ఉన్న సారూప్యతలతో పాటు ప్రైవేట్ సెక్టార్లో అంతరిక్ష రంగానికి ఎంతటి ప్రాధాన్యత ఉంది? దేశ జీడిపిలో ప్రైవేట్ స్పేస్ ఎకానమీ ఎలాంటి పాత్ర పోషించనుందన్న విషయాలు స్కైరూట్ కో-ఫౌండర్ పవన్ అడిగి తెలుసుకుందాం.
భారత్లో స్పేస్ సెక్టార్ ప్రైవేట్ రంగంలో కూడా విస్తరిస్తుంది. హైదరాబాద్ రావిర్యాలలో స్కైరూట్ ఎయిర్ స్పేస్ ఇన్ఫినిటీ క్యాంపస్ను కూడా ప్రధాని మోడీ వర్చువల్గా ప్రారంభించారు. ప్రస్తుతం ఈ Skyroot Aerospace CEO co founder Pavan Kumar Chandana గారు ఉన్నారు. సార్తో మాట్లాడండి. సార్ నమస్తే సార్, కంగ్రాచులేషన్స్.
నమస్తే.
సో యాక్చువల్గా ఈ స్కైరూట్ ఏరోస్పేస్ ఇన్ఫినిటీ క్యాంపస్ ఏంటి, దీని విశిష్టతలు ఏంటి సార్?
మీరు చూస్తున్న ఫ్యాక్టరీ ఇండియాలోనే ప్రైవేట్లో అన్నిటికంటే పెద్ద రాకెట్ ఫ్యాక్టరీ అనమాట. మీరు వెనకాల చూస్తున్న rocket India's first commercial rocket. మన ప్రధానమంత్రి గారు రెండు ఈ ఫ్యాక్టరీని ఇనాగ్రేట్ చేశారు, రాకెట్ను కూడా ప్రపంచానికి అన్వీల్ చేశారు. మా టార్గెట్ ఏంటంటే ప్రతి నెలకి ఒక రాకెట్ తయారు చేద్దామన్న కెపాసిటీతో బిల్డ్ చేశాము. అండ్ ఇది ప్రపంచంలోనే 5-6 కంపెనీలు ఉన్నాయి ఇలా రాకెట్లు, శాటిలైట్లు లాంచ్ చేసే రాకెట్లు తయారు చేసి లాంచ్ చేయటం అనేది. సో మేము ఆ కెపాసిటీ బిల్డ్ చేసి రెగ్యులర్గా లాంచ్ చేసే ప్లాన్ ఉంది. ఈ రాకెట్ కూడా నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో లాంచ్ చేసే ప్రయత్నాలు ఉన్నాయి. అండ్ ఇస్రో ఇన్ స్పేస్ సపోర్ట్తో అండ్ ఆల్సో మీకు తెలిసినట్టు మోదీ గారు సెక్టర్ని ప్రైవేట్ సెక్టర్కి ఓపెన్ చేశారు 3 సంవత్సరాల క్రితం. దాని తర్వాత ఆ రిఫార్మ్స్ రావడం తర్వాత మాకు మంచి బూస్ట్ వచ్చింది. అండ్ ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాము అండ్ ఈ పెద్ద ఇండియా పెద్ద ఫ్యాక్టరీ కట్టాము. ఇప్పుడు కమర్షియల్ రాకెట్ కూడా లాంచ్ చేయబోతున్నాం.
సో ఇండియాలో ఫస్ట్ కమర్షియల్ రాకెట్ ఇది, దీని విశిష్టతలు ఏమేమి చెప్తారు సార్ దీన్ని?
ఇది ఇండియాలో ఫస్ట్ టైము మొత్తం కార్బన్ ఫైబర్తో తయారు చేసిన రాకెట్ అనమాట. అంటే కార్బన్ ఫైబరు అన్నిటికంటే చాలా స్ట్రాంగ్ ఉన్న స్టీల్ కంటే 5 రెట్లు తక్కువ లైట్గా ఉంటుంది అనమాట. 5 రెట్లు లైట్గా ఉంటుంది. సో రాకెట్ ఎంత లైట్గా ఉంటే అంత ఎక్కువ శాటిలైట్లు మనం లాంచ్ చేయొచ్చు. సో అలాగా ఫస్ట్ టైం ఇండియాలో మొత్తం కార్బన్ కాంపోజిట్ అంటారు, కార్బన్ ఫైబర్తో తయారు చేసిన రాకెట్ ఫస్ట్ టైం చేస్తున్నాము. అదొకటి. ఇంకోటి మాకు ఉన్న ఇంజన్ ఏదైతే శాటిలైట్ పెట్టే ఇంజన్ ఉంటుందో ఆ ఇంజన్ మొత్తం 3D ప్రింటింగ్తో చేస్తున్నాం అనమాట. 3D printing అనేది 2 సంవత్సరాలు అయ్యే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ రెండు రోజుల్లో చేయొచ్చు ఇప్పుడు. అంటే అది కొత్త టెక్నాలజీ అనమాట.
సో ఒక సూపర్ అలాయ్ వాడి 3D ప్రింటింగ్తో ఇంజన్స్ కూడా తయారు చేస్తున్నాం. మొత్తం carbon composite rocket, 3D printing, ఈ రెండు ఇన్నోవేషన్స్తో మేము ఈ రాకెట్ ముందు చేస్తాం. ప్రపంచంలోనే చాలా తక్కువ కంపెనీలు రాకెట్లు తయారు చేయగలిగితే, లాంచ్ చేయగలుగుతాయి. దాంట్లో స్కైరూట్ ఒక కంపెనీ. ఆల్రెడీ మేము 3 సంవత్సరాల క్రితం విక్రమ్ ఎస్ అని ఒక టెస్ట్ రాకెట్ ఆల్రెడీ లాంచ్ చేస్తాం. అది India's first private rocket. Now ఇప్పుడు కమర్షియల్ అవుతున్నాం. India's first commercial rocket launch చేయబోతుంది ఆధునిక టెక్నాలజీతో.
సో విక్రమ్ ఎస్కి విక్రమ్ 1కి కొన్ని సారూప్యతలు కానీ డిఫరెన్సెస్ కానీ ఏమున్నాయంటే ఏం చెప్తారు?
చెప్తాను. సో విక్రమ్ ఎస్ ఏంటంటే 2 స్టోరీడ్ బిల్డింగ్ హైట్లో ఉంటుంది అనమాట. 6 మీటర్లు హైట్లో ఉండే రాకెట్. విక్రమ్ 1 ఏమో 7 అంతస్తుల బిల్డింగ్ అంత పెద్ద రాకెట్ అనమాట. అంటే ఇది ఆల్మోస్ట్ 3-4 రెట్లు పెద్ద పెద్ద రాకెట్. అండ్ ఈ విక్రమ్ ఎస్ ఏంటంటే టెస్ట్ రాకెట్ అనమాట. అది స్పేస్కి వెళ్తుంది కానీ స్పేస్లో శాటిలైట్లు పెట్టే కెపాసిటీ లేదు, చిన్న రాకెట్ కాబట్టి. విక్రమ్ 1 అనేది చాలా పెద్ద రాకెట్, 40 టన్నుల కంటే ఎక్కువ ఉన్న రాకెట్ అండ్ 7 స్టోరీల అంతస్తుల హైట్ ఉన్న రాకెట్. ఇది అంతరిక్షంలో శాటిలైట్లు లాంచ్ చేసే కెపాసిటీ ఉన్న రాకెట్. 500 కిలోగ్రాముల వరకు రాకెట్లు పెట్టచ్చు. ఇప్పుడున్న శాటిలైట్లు అన్ని చిన్న శాటిలైట్లు అవుతున్నాయి. మొత్తం మోస్ట్ ఆఫ్ the satellites అంటే ప్రపంచంలో 90% కంటే ఎక్కువ శాటిలైట్లు 500 కిలోగ్రాముల కంటే తక్కువ ఉంటుంది. సో దానివల్ల ఈ రాకెట్లు ఈ శాటిలైట్ లాంచ్ చేయడానికి బెస్ట్ సైజ్ అనమాట రాకెట్లు. ఈ రాకెట్ ఇదేమో నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో శ్రీహరికోట నుంచి లాంచ్ చేయడానికి ట్రై చేస్తాం.
సో అయితే ఈ ప్రైవేట్ సెక్టర్లో వచ్చిన తర్వాత ఈ ప్రైవేట్ సెక్టర్లో వీటన్నింటికి ఎంత స్కోప్ ఉంది సార్?
సో స్పేస్ సెక్టరు 235లో అంటే 2035లో $1.8 trillion economy అవుతుందని అంచనా. సో అదంతా ర్యాపిడ్గా గ్రో అవుతుంది అనమాట. ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవడం అనేది అసలు వెరీ వెరీ రేర్ అనమాట. ఎంటైర్ కంట్రీస్కి ఉన్న జీడిపి లెవెల్లో స్పేస్ ఎకానమీ ప్రపంచంలో అయ్యే లెవెల్కి వెళ్ళబోతుంది. సో ఇదంతా ఏమవుతుందంటే ప్రపంచంలో కాన్స్టలేషన్ ఆఫ్ శాటిలైట్స్, శాటిలైట్లు ఒకటి కాకుండా వందల్లో వేలల్లో శాటిలైట్లు తయారు చేసి internet, communication and earth observation ఇలాంటి వేరే వేరే రిక్వైర్మెంట్స్ ఎక్కువ అయ్యేసరికి ఇప్పుడు almost there is a big boost in the private sector globally. అందుకే మన గవర్నమెంట్ కూడా ప్రైవేట్ సెక్టర్కి ఓపెన్ చేస్తే ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువ అవుతాయి. ఇండియా కూడా one of the top countries అవుతుంది ప్రపంచంలో. స్పేస్ సెక్టర్లో ఆల్మోస్ట్ 10 టైమ్స్ మన ఇండియా షేర్, ప్రపంచంలో షేర్ 10 రెట్లు పెంచాలని చెప్పి గవర్నమెంట్ దీంతో స్టార్ట్ చేశారు.
సో అంటే if I'm not wrong your 27 ఇప్పుడు ఇది స్టార్ట్ చేసినప్పుడు, సో ఇటువంటి యంగ్స్టర్స్కి మీరు ఇచ్చేటువంటి అంటే ఈ సెక్టార్కి సంబంధించి మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి సార్?
యా, అందరికీ ఏంటంటే నేను 27 ఇయర్స్ అప్పుడే స్టార్ట్ చేశాను. అండ్ అప్పుడు ఏంటంటే చాలామంది ఏమనుకున్నారంటే చాలా రిస్కీ, గవర్నమెంట్లో ఉండే ఫీల్డ్ ఎందుకు స్టార్ట్ చేస్తావు, ఎందుకు ఇంత రిస్క్ తీసుకుంటున్నావు, ఎందుకు ఇలా ఐఐటీలో చదివావు, ఇస్రోలో సైంటిస్ట్గా చేసావు, ఎందుకు కంపెనీ స్టార్ట్ చేయాలి అని చాలామంది అనుకున్నారనమాట. అప్పుడు చెప్పాను ఏంటంటే ఇదే ఆపర్చునిటీ, ఇండియాలో కంపెనీలు స్టార్ట్ అవ్వాలి, ఆంటర్ప్రెన్యూర్స్ రావాలి. ఈవెన్లో సక్సెస్ అవుతుందో లేదో అని తెలియకున్నా కూడా I took that step అనమాట. ఎందుకంటే లైక్ నాకు కాన్ఫిడెన్స్ ఉండింది, ఇది డెఫినెట్గా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, I should not leave the chances అని చెప్పేసి బోల్డ్ స్టెప్తో జాబ్స్ వదిలేసి నేను భరత్ స్టార్ట్ చేసాం స్కైరూట్. ఇప్పుడు మనం ఇండియాలోనే లార్జెస్ట్ ప్రైవేట్ స్పేస్ సంస్థగా మారాము. అండ్ because ఆ స్టెప్ తీసుకున్నాం కాబట్టి, ఎర్లీగా ఆ స్టెప్ తీసుకున్నాం. అప్పుడు పాలసీ లేదు, ఫండింగ్ లేదు ఎన్వైర్న్మెంట్లో, అండ్ చాలా మటుకు ఇంకా ఎకో సిస్టమ్ లేదు. సో అయినా సరే మేము స్టార్ట్ చేసాం. అందుకే ఎంత రిస్క్ తీసుకుంటే అంత ఎక్కువ రిజల్ట్స్ వస్తాయి. సో ఎక్కువ రిస్క్ తీసుకోండి, ముందడిగేసి స్టార్ట్ చేయండి. అండ్ ఆల్సో బాగా కష్టపడి కింద పడినా లెగిసి మరీ కంటిన్యూస్గా హార్డ్ వర్క్ చేసి పర్సిస్ట్ చేస్తే ఎనీథింగ్ is possible. ఇప్పుడు మేము 7 ఇయర్స్లో 4,000 కోట్ల పైగా వాల్యూ ఉన్న కంపెనీ తయారు చేయగలిగాము. ఇండియాస్ ఫస్ట్ రాకెట్ లాంచ్ చేసాము, కమర్షియల్ రాకెట్ లాంచ్ చేయగలుగుతున్నాం అంటే anything is possible and sky is the limit for all entrepreneurs. So మీరు ముందడిగేసి ఎక్కువ కంపెనీలు రావాలి, ఎక్కువ మంది కంపెనీలు స్టార్ట్ చేయాలని నా విన్నపం.
సార్, చివరి ప్రశ్న సార్, ఈ విక్రమ్ 1 ఇండియాకి ఏ విధంగా ఉపయోగపడబోతుంది?
సో ఈ ఇండియాకే కాదు ప్రపంచానికి ఉపయోగపడబోతుంది. అంటే విక్రమ్ 1 అనేది ప్రపంచంలో ఉన్న శాటిలైట్లు లాంచ్ చేసే కెపాసిటీ ఉంది. అంటే నెక్స్ట్ 10 సంవత్సరాల్లో 20,000 నుంచి 30,000 శాటిలైట్లు లాంచ్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. సో ఇవన్నీ లాంచ్ చేసి ఇండియా నుంచి లాంచ్ చేయడం అంటే మన ఇండియాకి కూడా గర్వకారణం. అండ్ ఆల్సో ఇండియా కూడా ఒక గ్లోబల్ మార్కెట్లో ఒక పెద్ద షేర్ రాబోతుంది. విక్రమ్ 1కి ఇండియాయే కాదు global market major 90% global market. ఇండియాలో కూడా చాలా శాటిలైట్లు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, అవి కూడా మనము లాంచ్ చేసే కెపాసిటీ ఉంది. As a large player, leading player ఎంత ఒక్కొక్క రాకెట్ పర్ మంత్ తయారు చేయగలిగి లాంచ్ చేయగలిగితే sky is the limit for the market.
So ఇవి మొత్తంగా పవన్ కుమార్ గారు చెప్తున్నటువంటి విషయాలు. అయితే జెన్జీ యువత కానీ లేదంటే ఈ స్పేస్ సెక్టార్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కానీ ఆకాశమే హద్దుగా ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకెళ్లాలని చెప్పి సూచిస్తున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.